హలో ఎవ్రీవన్, ఈరోజు మనం dosakaya roti chutney ఎలా తయారు చేయాలో చూసేద్దామా. అయితే దానికోసం నేను ఈ మాదిరి సైజులో ఉన్న 2 దోసకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, 2 కట్టలు పుదీనాని తీసుకుంటున్నాను. ఈ విధంగా వీటిలన్నింటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత వీటిలన్నింటిని ఒకేసారి అంటే దోసకాయ ముక్కల్ని, టమోటా ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని కడాయిలో తీసేసుకొని మా అత్తయ్య ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్నారు. ఈ విధంగా దీనిలో ఎటువంటి ఆయిల్ అనేది, వాటర్ అనేది యాడ్ చేయాల్సిన పని లేదండి. ఎందుకంటే దోసకాయలో మనకి ఆ వాటర్ అనేది ఉంటుంది. సో ఆ వాటర్తోనే మనకి almost half of the curry అనేది కుక్ అయిపోతుంది. సో ఎటువంటి వాటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేయకుండా ఇలా కొంచెం సేపు మగ్గనిచ్చుకుందాం. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం సేపు దానిలో నుంచి వాటర్ అనేది ఎలా రిలీజ్ అయిందో ఈ స్టేజ్లో మనం చిన్న నిమ్మకాయ అంత సైజులో ఉన్న చింతపండుని యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు బాగా మగ్గనిచ్చుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇంకిపోయింది, మనకు కొంచెం వాటర్ ఉంది కదా. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ని అంటే ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇంకా 2 to 3 minutes పాటు అలా కలపెట్టుకుందాం. 2 to 3 minutes పాటు కలపెట్టుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడింటిని కూడా మనం ఈ ముక్కలకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపెట్టుకుందామండి. చూడండి, మూడింటిని యాడ్ చేసుకున్నాం కదా. తర్వాత మనం 2 టేబుల్ స్పూన్స్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం ఈ స్టేజ్లోనే. ఎందుకంటే జీలకర్ర అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవడం వల్ల అది కొంచెం ఫ్రై అనేది అవుతుంది. సో ఇలా ఫ్రై అవ్వడం వల్ల మనకి రోటీ chutneys అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. జనరల్గా మనం ఏంటంటే మిక్సీ పట్టుకునేటప్పుడు కానీ రోట్లో వేసి దంచుకునేటప్పుడు కానీ యాడ్ చేసుకుందాం. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేయడం వల్ల చాలా చాలా టేస్ట్ అవుతుందండి. చూడండి, అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం ఒక 5 మినిట్స్ పాటు దాన్ని చల్లారనిద్దాం. ఈ విధంగా చల్లారిన తర్వాత మనం రోట్లో వేసుకొని ఇలా దంచుకుందాం. ఈవిడ మా పెద్ద అత్తయ్య. చూడండి, ఈవిడ వచ్చేసి ఏజ్ 78 to 80 years అండి. తను ఏదైనా కానీ రోట్లో వేసి దంచిన దానికే ప్రిఫరెన్స్ ఇస్తుంది. మేమైతే అంత ఇవ్వం, కానీ తను చాలా చాలా ఇంట్రెస్ట్గా రోట్లో వేసి అన్నీ దంచుతుందండి. అందుకే మా అత్తయ్యకి అప్పగిచ్చేసాం. చూడండి, బాగా దంచుతుంది, ఎలా ఫాస్ట్గా దంచేస్తుందో చూడండి. ఈ విధంగా మనకి అన్ని ముక్కలన్నీ కొంచెం మెత్తగా అయిన తర్వాత దానిలో మనం తీసుకున్న 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా దంచుకుందాం. అంతేనండి. ఇదే స్టేజ్లో మనం ఉప్పు కూడా వేసుకొని తగినంత ఉప్పును వేసుకొని బాగా ఒకసారి కలిపి పెట్టుకున్నామంటే అంతే, మనకి ఎంతో ఇష్టమైన రోటీ chutneys అనేవి రెడీ. ఇలా ఈ విధంగా ఏ చట్నీనైనా చేసుకున్నామంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. చూడండి, మనం chutney చేసుకున్నప్పుడు బాగా మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. మరి మీలో ఎంతమందికి రోటీ chutneys ఇష్టమో కమెంట్ చేసేయండి.